హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న అయితే ఈడీ వాళ్ళు కవితను అయితే అరెస్ట్ చేశారు కదా, దాని గురించి ఈరోజు పొద్దుగాల ఉదయం నుంచి రోడ్ల మీద ధర్నాలు, రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మను, మోడీ గారి దిష్టి బొమ్మను తగలబెట్టడం జరుగుతుంది. వాళ్ళందరికీ నేను ఒకటే విషయం చెప్తున్నా, కవిత గారు గత 3-4 సంవత్సరాల నుంచి క్లియర్ కట్గా ఆ లిక్కర్ స్కామ్ కేసులో, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమె 3-4 సంవత్సరాల నుంచి ఎదుర్కొంటుంది. కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పటి నుంచి ఆమె కేసులను ఎదుర్కొంటుంది, విచారణకు అక్కడిక్కడ హాజరవుతుంది. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ తగలబెట్టడం నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. రేవంత్ రెడ్డి గారి పాలనను తెలంగాణ ప్రజలు చాలా అంటే చాలా ఇదిగా చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారి పాలనను. గతంలో ముఖ్యమంత్రి అంటే ఒక దొర లెక్క ఎవరిని కలవకుండా ఒక దొర గడి లెక్క కంచె వేసుకొని పాలించే రోజుల నుంచి ఈరోజు ఆ కంచెలు పీకేసి ఏ సామాన్యుడైనా రేవంత్ రెడ్డి దగ్గర వెళ్ళి కలిసే వెసులుబాటును కల్పించిన ఏకైక మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు చేసిన తప్పుకు మీరు 3-4 సంవత్సరాల నుంచి మీరే అధికారంలో ఉన్నారు, కేసీఆర్ గారే ముఖ్యమంత్రి ఉన్నారు గత 3-4 సంవత్సరాల నుంచి. రేవంత్ రెడ్డి గారు వచ్చి 2 మంత్స్ కూడా కాలేదు. గతంలో నుంచి రేవంత్ రెడ్డి గారు లేరు కదా, ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ తగలబెట్టడానికి ముఖ్య కారణం ఏంది? మీకు తొత్తులుగా మీరు అనుకున్నట్టు మీకు అండగా ఉండాలని మీరు ఇటువంటివి చేస్తున్నారా? ఇది చాలా అంటే చాలా రాంగ్. బీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మను తగలబెట్టడం చాలా అంటే చాలా రాంగ్. తెలంగాణ ప్రజలు అందరూ కోరుకున్నారు కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆ స్థానంలో కూర్చున్నాడు. మీరైతే రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ తగలబెట్టడం అయితే మాకైతే నచ్చలేదు. రేవంత్ రెడ్డి గారి కోసం ప్రాణాలు ఇచ్చేటోళ్ళు ఉన్నారు, చాలామంది ఆయనను అభిమానించే అభిమానులు ఉన్నారు. తెలంగాణ ప్రజలకు ఒక ఖచ్చితమైన ఒక మంచి ముఖ్యమంత్రి వచ్చిండని తెలంగాణ ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఇట్లా దిష్టి బొమ్మలు తగలబెట్టడం, ఇంకా రేవంత్ రెడ్డి గారు ఇంకా ఆట మొదలు పెట్టలే, ముందుంది. ఆయన చెప్పిండు కదా డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా చెర్లపల్లిలో అని, ఇంకా మొదలు పెట్టలే. అంటే మేడిగడ్డ, కాళేశ్వరం, ఆ 1,00,000 కోట్లు అన్నీ బయటికి వస్తాయేమో, దీంతో పాటు ఇది కూడా చెప్దాం, ఆయన దిష్టి బొమ్మ కూడా తగలబెడదాం, ఆయన మీద కూడా నింద పెడదాం అన్న ఉద్దేశం మీద మీరు దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారేమో. కానీ రేవంత్ రెడ్డి అన్నది ఇంకా ఆట మొదలు కాలే, ఇంకా ముందుంది. కాబట్టి మీరు అందరూ ఇట్లాంటి ఎక్కడో జరిగిన దానికి 3-4 సంవత్సరాల నుంచి మీరు ఎదుర్కొంటున్న కేసులకు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన మీద ఆ తప్పును ఇప్పుడు ఈడీ వాళ్ళు అరెస్ట్ చేస్తే రేవంత్ రెడ్డి గారి ప్రమేయం వల్ల చేసారు అది ఇది అని చెప్పి మీరు ఆయన మీద బురద నెట్టడం ఇది సరైన పద్ధతి కాదు. రేవంత్ రెడ్డి అభిమానులుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జై రేవంత్ అన్న.